ఈస్ట్ గోదావరి ఇంకోటి వెస్ట్ గోదావరి లో పెంచారు కోనసీమ రేంజ్ కి స్లిమ్ గా తయారు రండి ఎక్కడికి ఎక్సర్సైజ్ కి ఎక్సర్సైజుకా మీ సైజులు తగ్గాలంటే ఎక్సర్సైజ్ కంపల్సరీ మేము ఈ వయసులోనా ఇంకా ముప్పై టచ్ అవ్వలేదు అప్పుడే సింటెక్స్ ట్యాంకుల్లా తయారయ్యారు పదండి పదండి త్రీ ఫోర్ నెక్స్ట్ ఇలా చేయండి చేయండి ఒకటి త్వరగా ఎక్సర్సైజ్ క్లాసులు తీసుకుంటున్నావా ఈ స్టూడెంట్స్ ఎవరబ్బా ఈ పర్సనాలిటీలు చూస్తుంటే ఈ జిల్లా వాళ్ళకి లేరే కరెక్ట్ కృష్ణా జిల్లా వాళ్ళు ఒకసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోండి నమస్తే మేము మహిళా మండలి నుంచి వచ్చామండి నెక్స్ట్ వీక్ మా ప్రోగ్రామ్ ఉంది అందులో వక్తగా మాట్లాడడానికి మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడం సభకి నమస్కారం అలకానందిగా కోరుతున్నాను మనం ఎంతో సాధించాం చదువుల్లో ఉద్యోగాలలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు సాధించాం చైర్మన్ లాంటి మగ పదాలను చైర్పర్సన్ అనేలా ఆడా మగకి వర్తించేలా మార్పించాం ఎంత సాధించినా ఆడదాన్ని తమలపాకుల కట్టగానే చూస్తున్నారు తల్లలో పువ్వుగానే చూస్తున్నారు ఉదాహరణకి ఆడది ఒక్కతే రోడ్డు పక్కనున్న టీ కొట్టుకెళ్లి టీ తాగితే ఇది లాడ్జింగ్ కేసు అని అంటారు దీనికి కారణం ఏంటంటే ఒక పట్ల మనకు పోరాడే నాయకురాలు లేకపోవడమే ఒక సెంట్ ఒక దుర్గాభాయ్ దేశ్ముఖ్ ఒక సరోజినీ నాయుడు ఒక ఇందిరాగాంధీ మళ్ళీ మన కోసం పుట్టాలి అసలు నన్ను అడిగితే ఈ జన్మలో దళితులకు ఎంతో సేవ చేసిన అంబేద్కర్ ఈసారి స్త్రీల కోసం వాడదానిగా పుట్టి రాజ్యాంగం తిరగరాయాలి మనకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలి అప్పుడు రిజర్వేషన్ల ద్వారానే మనం పైకి వచ్చామని చులకనగా చూస్తారు అయినా మగాడు ఆడది ఒకరినొకరు అర్థం చేసుకుంటే ఈ భేదాలెందుకు ఈ వాదాలెందుకు ఎవరెంత ఎదిగినా కనాల్సింది ఆడదే కారకుడు మగాడే ఈ సత్యం తెలుసుకుని ఒకరినొకరు గౌరవించుకుంటే చాలు మగాడు ఆడదాన్ని గౌరవించడం అటుంచి అడగదొక్కుతున్నాడు మనం మగాళ్ల కాళ్ళు నొక్కడాలు పని మనిషిగా చాకరీలు చేయడాలు అవన్నీ మానేయాలి మనకి స్వేచ్ఛ కావాలి మగాళ్ళు మనకి చేస్తేనే మనం వాళ్ళకి చేయాలి వాళ్ళు అసలు లెక్క చేయకూడదు అప్పుడే వాళ్ళు మన దగ్గరికి వస్తారు కరెక్ట్ కరెక్ట్ సూపర్ కరెక్ట్ ఆ స్వేచ్ఛను రుసుగా తీసుకుని జీవితాన్నే నాశనం చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు ఫారిన్ వ్యామోహంలో పడి సాంప్రదాయాలు కారాద ఫ్యాషన్ అనుకొని ఆడదంటే అసహించుకునేలా స్వేచ్ఛను దుర్వినియోగం చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు అందుకని అమ్మచాటి చాటి బిడ్డల మొగుడి పక్కన బెడ్డల ఆడద బతకాలా పుట్టే జీవికి ఆడదే ఆధారమైనప్పుడు ఆడద మరకరం మీద ఆధారపడి బతకడమేంటి అదిరింది నా సావరేంగా అంతే సమాజంలో సమూలమైన మార్పు రావాలంటే మనిషి పుట్టుకకు మూలమైన వివాహ వ్యవస్థలోనే మార్పు రావాలి విప్లవం రావాలి పెళ్లి చూపుల పేరుతో మగాడు ఆడదాన్ని శలి పరీక్ష చేస్తాడు శీల పరీక్ష చేస్తాడు కానీ అదే మగాడిని ఆడది ఏ పరీక్ష చేయకూడదు సూపరు సూపర్ ఉంటే అందుకే ఆ మగాడిని ఆడది పెళ్లికి ముందే లొంగ తీసుకోవాలి ఆ మగాడి ఇంట్లోనే ఆడది పెళ్లి చూపులు ఏర్పాటు చేసుకోవాలి ఆ మగా టో తెలుసుకోవాలంటే ఆ కళ్ళ చోటు వెనక ఉన్నది గాజు కన్ను మెల్ల కన్ను గుడ్డి కన్ను తెలుసుకోవాలంటే ఆ వంకర కాలు చెక్క కాలు తెలుసుకోవాలంటే ఆ ఆడది ఆ మగాడిని పెళ్లికి ముందే పరీక్షించాలి లేకపోతే ఆడది బెడ్రూమ్ లో ఏ చిరజీవు నాగార్జున ఈ డైలాగులు ఉపన్యాసాల్లో చప్పట్లకు మాత్రమే పనికొస్తాయి ఈ విపరీతమైన ధోరణులే మనకి లేకుండా చేస్తున్నాయి సంతోషంగా ఉండేవారు మా తాత ఇంకా సంతోషంగా ఉండేవారు మా నాన్న ఇంకా ఇంకా సుఖంగా వాళ్ళు పెళ్లాలతో ఆనందంగా కాపురాలు చేసుకోలేదా వాళ్ళ భార్యలు ఎవరితోనైనా లేచిపోయారా లేకపోతే ముందుగానే పరీక్షలు జరిపించి పెళ్లిళ్ళు చేసుకున్నారా మా తాత మా ముత్తాతాన్ని మగాడి వైపు నుంచి చూస్తున్నావు గానీ మీ అమ్మమ్మ మీ నానమ్మని వాళ్ళ సైడ్ నుంచి ఆలోచించావా మొగుడు అయ్యాడు కాబట్టి చర్చిలంటే అడ్జస్ట్ అయ్యి ఎందరో బతుకుతున్నారు మగుడు లేని మగాళ్ళ వల్ల ఎంతరో కొట్రోళ్ళుగా బతుకుతున్నారు మొగుడికి తెలియకుండా చాటుగా ఎంతరో వాళ్ళతో దొంగ కాపురాలు చేస్తున్నారు ఆ మాటకొస్తే గర్భసంచి లేని ఆడ వలన ఎంతమంది మగాళ్ళు సంతానం లేక పున్నమ నరకానికి పోలేదు అందవిహీనమైన భార్యలతో ఎంతమంది మగాళ్ళు అడ్జస్ట్మెంట్లు లైఫ్ అనుభవించడం లేదు వాళ్ళంతా వాళ్ళ పెళ్ళాల్ని వదిలేయాలన్న నీ ఉద్దేశం అందుకే పెళ్లి చూపుల ఆచారాన్ని ఎండ కాస్తుంటే వేసుకోవాలి గాని ఆకాశానికి అడ్డు కడతావా సూర్యుని పగలగొడతావా అంతకన్నా వెర్రె ఆలోచన మరొకటి మగాళ్ళు మార్పు కోసం పవిత్రమైన ఆ పెళ్లి ఆచారాన్ని నాశనం చేసుకుంటావా కాన్పు ముందు నొప్పులు మార్పు కోసం కష్టాలు తప్పవు నొప్పుల కోసం భయపడితే జననాలుండవు కష్టాల కోసం వెనక్కి తగ్గితే సుఖాలు ఆచారానికి సాధ్యం కాని వాటి గురించి ఆలోచించడమే వ్యర్థం ఆచారంలో పెట్టి చూపిస్తాను చెప్పడం తేలికే గానీ చేయడం కష్టం నేను చెప్పింది చేసి చూపిస్తాను ఈ వివాహ వ్యవస్థనే మారుస్తాను పెళ్ళికి ముందే ఒక మగాడితో డేటింగ్ చేసి అతను అన్ని విధాలా నాకు నచ్చితేనే అతన్ని పెళ్లి చేస్తే నీ తల తిక్క పిచ్చి పనులు ఒప్పుకోవడానికి ఇదేం ఫారిన్ కాదు ఇండియా అక్కడ దాకా ఎందుకే ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే ఒప్పిస్తాను సాంబశివరావు నాతో డేటింగ్ చేస్తావా మీరు చెప్పిందా రైటో మీ వెనకాల రైతు డేటింగ్ అంటే ఏంటమ్మా పెళ్ళికి ముందు ఒకరి ఇష్టాల గురించి మరొకరు తెలుసుకోవడానికి కలిసి ఉండడం అదే డేటింగ్ ఇదేంటిది కొత్తగా ఉంది ఇది కొత్తగా నేను కనిపెట్టింది లేదు డేటింగ్ అనేది ఫారెన్ లో ఎప్పటి నుంచో ఉంది సామసవరావు ఒప్పుకుంటున్నావా సిరీస్ గారు ఏం చెప్పినా నేను కాదానండి చూసావా అప్పుడే మార్పు తేవడం స్టార్ట్ చేశాను అంటే పెళ్లికి ముందే మీరు ఒకే ఇంట్లో కాపురం చేస్తారనమాట ఒకరి పక్కన ఒకరు పడుకుంటారనమాట ఒకరింగిలో ఒకరు తింటారనమాట ఆఫ్ కోర్స్ మేమిద్దరు ఆరు నెలల పాటు ఒకే ఇంట్లో ఉంటాం ఆ తర్వాత ఒకళ్ళొకళ్ళు ఇష్టపడితే పెళ్లి చేసుకుంటాం లేకపోతే విడిపోతాం విధవకి బొట్టు పెట్టాలన్నంత సులభం కాదు పని ఇంత మంది ముందు నోటికొచ్చినట్లు కుచ్చినట్లు వాగి ఇప్పుడు పరుగు పోతుందన్న తాపత్రయంతో సరే అంటున్నాం ఆ తర్వాత నేను ఎప్పుడన్నానంటే కావాలంటే అగ్రిమెంట్ మీద సైన్ చేస్తాను కస్తూర్బాయ్ గారు అగ్రిమెంట్ రెడీ చేయండి పెళ్లి పేరుతో ఒకరు ఒకరు పడక ఒకే కప్పు కింద ఇష్టంగా కాపురం చేసే ఎంతో మందికి మా కలయి ఒక చెంపు దెబ్బ భారతీయ వివాహ వ్యవస్థకి కలువింపు కావాలి శామశ్వరావు అని మీదకి మీద పండించేది వరి పుట్టింది ఈస్ట్ గోదావరి శిరీషమ్మ గారు చెప్పింది చాలా కరెక్ట్ పెళ్లికి ముందే మగాన్ని టెస్ట్ చేసి పెళ్లి చేసుకోవాలి ఎందుకంటేనండి సపోజ్ నేను ఉన్నానండి నాకు చాలా పర్సనాలిటీ ఉంది మంచి దమ్ముంది మేసం ఉంది బాడీ కూడా ఉంది మరి లోపలికెళ్తే నాకు మగతనం ఉందో లేదో మీరు ఎవరైనా చెప్పగలరా చెప్పగలరా ఆ నరాల్లో కరెంట్ ఉందో లేదో మీరు చెప్పగలరా కాబట్టి మేడం గారు చెప్పిన డేటింగ్ పెళ్లికి నా ఓటు ముద్రా జై మేడం జై జై మేడం జై మేడం జై జై మేడం జై జై మేడం జై జై మేడం పెళ్ళికి ముందు ఇద్దరు కలిసిండి ఉండి ఒకరినొకరు ఇష్ట ఇష్టాలను తెలుసుకుని ఆరు నెలల కాలపరిమితి దాటిన తర్వాత నచ్చితే పెళ్లి చేసుకుంటాం లేదంటే విడిపోతాం డేటింగ్ అనబడే ఈ ప్రక్రియను మేమిద్దరం స్టేజీ మీద ఉన్న పెద్దల సాక్షిగా సభలోని జనాల సాక్షిగా సమ్మతిస్తున్నాం సంతకాలు పెట్టండి నెలల తర్వాత మాకిష్టమైతే మీ అందరి సమక్షంలో పెళ్లి చేసుకుంటాం ఏమిటబ్ చెప్పేది వాట్స్ రాంగ్ ఇందులో తప్పే ఉంది రాంగా రాంగ్ ఉన్నారా ముగ్గురుతో గడప దాటానికి ఒకటి నుంచి ఈ దేశంలో పరాయ మగాన్ని ఇంట్లో తీసుకొస్తానంటావా డేటింగ్ అంటే మినిమం నాలెడ్జ్ కూడా లేనట్టుంది మీకు ఎవరికి డేటింగ్ అంటే వాటేసుకోవడాలు మంచాలు ఎక్కడాలు ఒకళ్ళ మీద ఒకళ్ళ పడి దొరడాలు పొరడాలు కావు డేటింగ్ ఇస్ జస్ట్ లైక్ ఫ్రెండ్షిప్ కాలేజ్ మనం మన ఫ్రెండ్స్ తో ఎలా మూవ్ ఇది అంతే స్నేహానికి వివాహానికి మధ్యన ఉన్న తిన్ లేని ఈ డేటింగ్ కావచ్చమ్మా కానీ సమాజం దృష్టిలో అది వ్యభిచారమే ఒక దేశం మహారాజు పరాయ దేశంలో బానిస కంటే హీనం అన్నట్టు ఆ ఫారెన్ కంట్రీలో డేటింగ్ గ్రేట్ కావచ్చేమో గానీ భారతదేశంలో ఇలాంటి వెదవేషాలు ఇస్తే మొహం మీద ఉమ్ము వస్తారమ్మా మీ చెల్లు ఎవరితోనూ దొంగ రాంగ్ చేస్తుంటే ఫీల్ అవ్వాలి గానీ ఓపెన్ గా చెప్పి పబ్లిక్ గా తిరుగుతానంటే ఫీల్ అవుతారు ఎందుకు మీరు ఇంకా బీసీ కాలంలోనే ఉన్నారు మీరు డెవలప్ కారు డెవలప్ అయ్యే వాళ్ళకి హెల్ప్ చేయరు మీరు నాకంటే ముందు పుట్టారు కాబట్టి చెప్తున్నాను నేను ఇతనితో డేటింగ్ చేస్తాను ఇక నుంచి గెస్ట్ హౌస్లోనే ఉంటాను కామన్ సామ్ ఇదేనండి మా ఇల్లు మంది బెడ్డింగ్ కాపురం అయితే ఫీల్ అవ్వాలి కానీ డేటింగ్ కాపురం కదా మీ ఇల్లు ఎలా ఉంటే నాకేంటి అయినా నీ లెవెల్ కి ఇల్లు సూపర్ యూస్లెస్ లెస్ ఫెలమ్ అయ్యి బాబోయ్ నన్ను తెగ కూడా వేస్తున్నానండి రండి ఇంట్లో కల్లా నొప్పులు తగ్గాయ ఏంది ఆ కాలేవు అమ్మా మా అమ్మా మా నాన్న ఏంటిది కాళ్ళు పట్టడంలో మా నాన్న శ్రీకృష్ణుడైతే మా అమ్మ మాత్రం సీత అంటే సత్యభామో ఇండియాలో అమెరికా చూపించారు అమ్మా శిరీష్ అని రామరాజు లక్ష్మణరాజు గారు చెల్లెలు వారిలో పెరిగి వచ్చింది అంతేకాదు మా అమ్మకి వంట చేసి పెడతాడు యా మా అమ్మకి నోట్లో ముద్ద పెడతాడు యా మా అమ్మకి పూలు కోసి పెడతాడు యా మా అమ్మకి జడ ఏసుకొని పెడతాడు యా ఇంత జ్ఞాదర్ ఐ లవ్ యు వెరీ మచ్ ఆ అంటే తిట్టావా కాదు మీ నాన్న నాకు ఎంతో నచ్చాడు అయితే నేను నచ్చాలి ఎందుకు అవన్నీ నా పెళ్ళానికి నేను చేయాలనుకుంటాను కాబట్టి ఐ లైక్ యు వెరీ మచ్ నీలాంటి మగాడంటే నాకు ఎంతో ఇష్టం పెళ్ళే ఎప్పుడు చేసుకుంట

మా ఎప్పుడూ ఎప్పుడు మీకే మరి ఆ డేటింగ్ కాపురం ఏదో ఇక్కడే పెడతారా కాదు అంకుల్ గెస్ట్ లో పెట్టుకుంటాం అదేంటమ్మా ఆడపిల్లని అప్పగింతలు చేసినట్టు మా వాణ్ణి నీకు అప్పగింతలు చేయాలా యా చాలా బాగా చేసుకున్నారే చూడమ్మా నా బిడ్డ చాలా అమాయకుడు జాగ్రత్తగా చూసుకుంటావు కదా ఓకే అంకుల్ యు డోంట్ వరీ అప్పుడప్పుడు వచ్చి మమ్మల్ని విజిట్ చేస్తుండండి ఓకే మీ డేటింగ్ కాపురం నూరేళ్లు వద్దెళ్ళాలి థ్యాంక్ యూ బాయ్ ఎందు చదువుతున్నారండి మీరు అసలు ఒట్టి మనిషి కూడా కాదు ఏంటి నేను ఒట్టి మనిషిని కానా నాకేమైనా కడుపు అనుకున్నావా జూస్ లెస్ అబ్బా అత కాదండి ఒట్టి మనిషి కాదంటే ఒళ్ళంతా బంగారం అని అర్థం మీరు పనిచేసారనుకో అరిగిపోతావు రెడీ రెడీ అండి అయ్యి బాబోయ్ ముందే బెడ్రూమ్కి వెళ్తున్నారేంటి డేటింగ్ కాపురం అంటే ఇదేనన్నమాట ఫస్ట్ ఫస్ట్ బెడ్రూమ్ సర్దిస్తున్నారంటే